నేను ఇందాక కొంచెం మీ గురించి తిరగేస్తే 300 సినిమాల 300, 350 movies.
రీసెర్చ్ చేశారా? Yeah, more than 350. Yeah.
ఇప్పుడు ఎన్ని సాంగ్స్ అయినాయి మీవి సినిమాల్లో?
అన్నిట్లో ఒకటే వేసుకోండి, ఒక పాట కంటే ఎక్కువ రావడం కష్టము.
అవునా? అవునా? ఓకే.
ఓన్లీ ఒక్క మూవీలోనే నేను ఎక్కువ అన్ని పాటలు పాడాను.
ఏంటండి రీజను అప్పుడు? అంటే ఇప్పుడంటే బోలెడంత మంది సింగర్స్ ఉన్నారు. అప్పుడు సుశీల గారు, జానకి గారు, చిత్ర గారు ముగ్గురే కదా! అంటే వాళ్ళు ట్రై చేయలేదా మ్యూజిక్ డైరెక్టర్స్ అప్పటి వాళ్ళు కొత్త సింగర్స్ని తీసుకురావడానికి ఏమన్నా వాళ్ళు మొహమాట పడటం?
అంటే బేసిక్గా అప్పట్లో మీరు గమనిస్తే మనో చిత్ర వరకు కూడా వీళ్ళు తప్ప వేరే సింగర్స్ పాడే దాఖలాలు లేవు.
అవును.
ఒక రామకృష్ణ గారు,
అవును.
సుశీల జానకి గారు, అంటే జిక్కి గారు వాళ్ళందరూ ఇంకా ఓల్డ్ ఏజ్ అనుకోండి. సుశీల జానకి గారు, తర్వాత చిత్ర గారు, శైలజ,
అవును.
అంతే. దాని తర్వాత మీరు ఇంకా పేర్లు చెప్పండి, ఎవరు లేరు. సో అదే శైలజ గారు
అప్పుడప్పుడు శైలజ గారు ఉండేవాళ్ళు. చాలా తక్కువ మంది.
సో లిమిటెడ్ అనమాట. మేబీ ఆ టైంలో
ఏంటి రీజను అలా బౌండ్ అయిపోవడానికి? ఇప్పుడంటే వాస్ట్ అయిపోయింది. చాలామంది సింగర్స్ తమిళ నుండి, బాలీవుడ్ నుండి.
అంటే నాకు అదే ఆశ్చర్యం వేస్తుంది, ఇంతమంది సింగర్స్ అప్పుడు ఎందుకు లేరు?
హ్మ్.
లేకపోతే మేబీ I don't know, సింగింగ్కి ఒక హైప్ క్రియేట్ అయింది లేటర్ ఆన్.
హ్మ్.
ఒక హైప్ క్రియేట్ అయ్యి సింగర్ అంటే మేబీ ఇంకోటి ఏంటంటే రెహమాన్ గారు వచ్చాక కొన్ని కొత్త వాయిస్లు ట్రై చేయడము, అంటే సినిమాకి ఇలాగే ఉండాలి వాయిస్.
హ్మ్.
ఇప్పుడు సుశీల్ గారి వాయిస్ ఉంది, ఆవిడ వాయిస్ ప్రతి హీరోయిన్కి సెట్ అవుతుంది కదా, దాదాపు అందరి హీరోయిన్స్కి సెట్ అవుతుంది.
హ్మ్.
అలాగే జానక్ గారిది. సో అలా చూసుకునే వాళ్ళు లేకపోతే తెలియదు నాకు అప్పటి పొజిషను.
ఓకే.
ఇంకోటి ఏంటంటే బేసికల్లీ చెన్నైలోనే అన్ని రికార్డింగ్స్ అయ్యేవి కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఉండి ట్రై చేసుకుంటేనే కానీ ఛాన్స్ లేదు.
తెలుగు వాళ్ళు. యెస్. ఏ ఏ మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర పాడారు మీరు?
నేనా ఇప్పటి వాళ్ళందరితో పాడానండి, లైక్ చక్రి గారు, ఆర్పి గారు, కీరవాణి గారు, మణిశర్మ గారు,
ఎవరెవరు? హ్మ్.
ఇంకెవరికి పాడాను నేను అంటే బేసికల్లీ
కీరవాణి గారిది ఏంటి సాంగ్?
కీరవాణి గారికి విక్రమార్కుడులో పాడాను,
ఏది సాంగ్?
డమ్మారే డమ్మ, అత్తిలి Satyababu.
Okay. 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 ఆ సాంగ్ ఓకే. ఇద్దరండి సింగర్స్ దానిలో?
నేను చిత్ర గారు.
ఓకే. ఇదండి ఆర్‌పీ గారి దానిలో?
ఆర్పి గారి దాంట్లో నా మనసుకి ఏమైంది ఒకటి పాడాను, బ్రోకర్ పాడాను.
హ్మ్.
సో చక్రి గారికి ఎక్కువ పాడాను, చక్రి గారికి ఆల్మోస్ట్ 11 సినిమాలు పాడాను.
హ్మ్.
మణి గారికి 6 సినిమాలు పాడాను.
ఓకే. మణిశర్మ గారు.
మణిశర్మ గారు,
6 మూవీస్. ఓకే. దానిలో దేవదాస్
దేవదాస్ చక్రి గారు.
చక్రి గారు కదా! మణిశర్మ గారు ఏమేమి సినిమాలు?
మణిశర్మ గారిది టాస్ పాడాను, లై ఒకటి పాడాను ఈ మధ్య, వరుడు,
ఓకే.
తర్వాత భయ్యా, విశాల్ది భయ్యా.
ఈ సినిమాలన్నీ చేశారు.
అయితే మీరు అంటూ వెళ్ళి మ్యూజిక్ డైరెక్టర్స్‌ని ఛాన్సెస్ కోసం అడిగే ప్రాసెస్ అలాంటిదేమి ఉండదా? మీకు వచ్చినవే చేసుకుంటూ వెళ్తారా?
<laughs> అలా చేయలేదు కాబట్టి ఇక్కడే ఉన్నాను ఇంకా.
ఎలా? అవునా? ఏంటి ఎందుకని? ఏంటి రీజను? అంటే మనం జనరల్‌గా ఫోను చేసి మనకి అవకాశం కోసం అడుగుతారా సింగర్స్ జనరల్‌గా? లేతే వాళ్ళదొక గ్రూప్ క్రియేట్ అయ్యి ఉంటుందా కంప్లీట్‌గా?
ఇప్పుడు అలా ఉందండి.
హ్మ్.
ఇప్పుడు సర్కిల్స్ ఉంది.
గ్రూపిజం ఉంది. హ్మ్.
అంటే ఈవెన్ ఇప్పుడు చక్రి గారు అంటే దాంట్లో తప్పు అని నేను అంటలేదు. బేసిక్గా ఏంటంటే ఇప్పుడు సినిమా ఫీల్డ్లో ఉండాలి, ఇక్కడ పేరు తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళందరూ స్ట్రగుల్ చేసే వస్తారు కదా.
యెస్.
ఆ స్ట్రగ్లింగ్ టైంలో మనతో పాటు జర్నీ చేసే వాళ్ళందరూ ఒక గ్రూప్ అవుతారు, అంతే కదా.
హ్మ్. అంతే.
ఇప్పుడు చక్రి గారు అనుకోండి, చక్రి ఆర్పి గారు అనుకోండి, ఆర్పి గారు ఫస్ట్ మూవీ వచ్చే టైంకి ఆయన నిహాల్, కౌసల్య వీళ్ళందరూ స్ట్రగ్లర్సే. So they have a journey together అనమాట.
హ్మ్.
సో ఒకరికి ఛాన్స్ వచ్చినప్పుడు న్యాచురల్గా వాళ్ళ ఎంకరేజ్ చేస్తారు కదా అట్లా.
సో, అలా హ్మ్. ఓకే.
అది
సో, ఇంకా అరే! నేను ఏమన్నా వెనకబడ్డాను అనే ఫీలింగ్ ఏమన్నా ఉందా? లేకపోతే మీరు స్టేజ్ షోసు, ఈవెంట్స్ తోటి బిజీ అయిపోయారా? రెండిట్లో ఏది? డామినేటింగ్ ఉండేదేది? I am okay అని ఉన్నారా? లేకపోతే అరే! మూవీస్‌లో ఎక్కువ చేయకపోయానే అని రిగ్రెట్ అయ్యింది ఏమన్నా ఉందా?
రిగ్రెట్ అంటే నాకు అంటే చాలామంది పాయింట్ అవుట్ చేస్తారు. అంటే ఇప్పుడు నేను కనపడంగానే మీకు ఇంకా చాలా పేరు రావాలి మేడం, మీరు ఇంకా చాలా పాడు ఉండాల్సింది అన్నప్పుడు కొంచెం అరే అవును కదా అని కొంచెం చివుకుమంటారు నాకు.
హ్మ్. హ్మ్. అవును గదా! నిజమే అది.
బట్ దానికి చాలా వేరియస్ రీజన్స్. మీరు అన్నట్టు ఒక రీజన్ ఏంటంటే చెన్నైలో ఉన్నప్పుడు నేను ఇక్కడ బిజీలో, నేను ఇక్కడ ఛానల్స్లో యాంకర్గా బిజీ ఉన్నాను.
అవును.
అప్పుడు I used to work, I work for 9 years in New India Assurance Company.
ఆహా! ఓకే.
So అది 9 to 5 job.
Is it?
అది అయ్యాక నైట్ 10 o'clock నుంచి ఈటీవీ షూటింగ్ ఎవ్రీ డే. అదొక 2 hours programme, మనోరంజని మొత్తం.
అంటే ఆల్‌మోస్ట్ డే మొత్తం కంప్లీట్‌గా ఉండేది. ఓకే.
యా మొత్తం. ప్లస్ వేరే ఆల్బమ్స్ కానీ రికార్డింగ్స్ కానీ ఇలాంటివన్నీ, ప్లస్ స్టేజ్ షోస్.
హ్మ్.
సో ఇలా 24 hours busy అనమాట,
Complete busy. 24 ఇయర్స్‌లో ఏజ్‌లో.
చాలా చాలా బిజీ.
హ్మ్.
సో అదే టైంలో మళ్ళీ నేషనల్ లెవెల్ జీ సారేగామాలో నేను I was runner up 95.
A year అండి? 95 ఓకే.
95.
హ్మ్.
దాని తర్వాత 96లో మేరీ ఆవాజ్ సునో స్టార్ ప్లస్, అది విన్నర్ నేను.
ఓకే. ఓకే.
సో
అను అను మలిక్, అను మలిక్ కదా!
Anu Malik yeah.
ఓకే.
సో ఇవన్నీ ఉండి నేను మద్రాస్ వెళ్ళి అక్కడ ట్రై చేయడం అనేది అసలు నేను అనుకోలేదు కూడా.
హ్మ్.
సో దాని తర్వాత యాక్చువల్గా ఇట్లా ఎవరైనా అన్నప్పుడు అనిపిస్తుంది నాకు. బట్ ఆ టైంకే నేను ఒక పెర్ఫార్మర్గా, ఒక సింగర్గా స్టేజ్ మీద పాడి నాకు ఒక ఇమేజ్ ఏర్పడింది అప్పటికే.
హ్మ్.
సో బాగా డిమాండ్లో ఉండేదాన్ని, లైక్ ఫారిన్ కంట్రీస్ అంతా తిరిగాను, చాలా ప్రోగ్రామ్స్ చేశాను. సో కొన్ని అవకాశాలేమో నేను అవైలబుల్గా లేకపోయాయి.
రకరకాలుగా అనమాట ఇంకా. సో అదే ఇంకా డెస్టినీ అనుకోండి.
హుహుహు.
సో ఆ రిగ్రెట్ అయితే కొంచెం ఉంటుంది.
హ్మ్.
ఇంకో రిగ్రెట్ నాకు లైఫ్లో ఒకటి ఏంటంటే, నేను మేరీ ఆవాజ్ సునో కానీ లేకపోతే సారేగామా ఇవన్నీ గెలిచినప్పుడు అప్పుడు బాంబేలో ఉండిపోతే వేరేగా ఉండేది అని ఎప్పుడు అనిపిస్తుంటుంది నాకు.
ఓకే. అంటే బాంబేలో మంచి అవకాశాలొచ్చాయండి? హిందీ సాంగ్స్.
రాలేదు అంటే నేను గెలవంగానే మళ్ళీ బ్యాక్ వచ్చేసాను.
హ్మ్. హ్మ్. అంటే మీకు ఫోన్స్ చేస్తారు గదా! మీకు
అంటే మనం అక్కడ ఉండి ట్రై చేసుకోవాలి, అంత పిలిచి ఇచ్చేంత ఉండదు.
హ్మ్. హుహు.
అలాగా అంటే పిలిచారు కూడా యాక్చువల్గా, బట్ నేను ఎక్కువ షోస్కి వెళ్ళాను. ఇప్పుడు సోనూ నిగమ్తో నేను మొత్తం గల్ఫ్ కంట్రీస్ అంతా షోస్ చేశాను, సింగపూర్, మలేషియా ఇవన్నీ చేశాను.
హ్మ్.
అవన్నీ కూడా త్రూ that ప్రోగ్రామే.
యాహ్! హిందీ సాంగ్స్ ఏం పాడారు ఇప్పటిదాకా?
హిందీ ఓన్లీ రెండే పాడానండి.
హ్మ్.
ఒకటేమో సాయి మహిమ, సాయి మహిమ మన తెలుగుదే, హిందీ సాయి దివ్య రూపం వర్షన్ హిందీలో పాడాను నేను, అనురాధ పౌడ్వాల్ గారు పాడారు.
ఓకే. మీకు మంచి హోల్డ్ ఉందంటారు గదా! హిందీ గూడా?
హిందీ ఎక్కువ అండి.
హ్మ్. హౌ అంటే మీరేమన్నా దానికి స్పెషలైజేషన్ అండి ఏంటో?
ఏం చేయలేదండి యాక్చువల్గా, నాకు అసలు హిందీ వచ్చేది కాదు.
హుహుహు.
నేను ఫస్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడైతే అసలు నిల్ అనమాట.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ వచ్చాక కూడా నా సర్కిల్ అంతా తెలుగు ఫ్రెండ్సే.
హ్మ్.
సో హిందీ అస్సలు టచ్ లేదు.
ఓకే.
అండ్ యాజ్ సబ్జెక్ట్ హిందీ అంటే హడలన్నమాట, ఎప్పుడు మినిమం మార్కులు వచ్చేవి దాంట్లో హిందీలో.
హ్మ్. హ్మ్. Then how you got hold?
అంటే I never use to even listen to Hindi songs అనమాట.
హ్మ్.
అలాంటిది ఎవరన్నా పాడమంటే ఒకటి రెండు పాటలు ఏదో ముక్కను బట్టి పాడేదాన్ని. ఆ పాడే వాటికి కూడా గ్రామరు ఏమి ఉండేది కాదు, ఆవుంగా జావుంగా ఇంకా నా ఇష్టం అనమాట, అలా పాడేదాన్ని.
<chuckles>
అయితే ఒక ప్రోగ్రాంలో పాడుతున్నప్పుడు ఒక ఆర్టిస్ట్ ఉన్నారు, హమీద్ కమాల్ అని, ఆయన కామెడీ ఆర్టిస్ట్ అనమాట.
<laughs>
సో ఆయన మా అమ్మకు వచ్చి చెప్పారనమాట, జనరల్గా తెలుగు వాళ్ళకి సౌత్ ఇండియన్స్కి ఒక యాక్సెంట్ ఉంటుంది హిందీ పాడేటప్పుడు, సో తన వాయిస్లో యాక్సెంట్ లేదు, తన్ని హిందీ నేర్పించండి అన్నారు. అది ఎందుకో నాకు బాగా రిజిస్టర్ అయిందనమాట. సో అప్పటి నుంచి I started listening to Hindi songs.
హ్మ్.
అలా వింటూ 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 ఇంకా చాలా ఆ లాంగ్వేజ్ అంటే ఇష్టం వచ్చిందనమాట. సో అలా మాట్లాడుతూ పాడుతూ సో I developed.
Tamil ఏంటండి? తమిళ్‌లో వచ్చిన ఛాన్సెస్ ఏంటి సాంగ్స్?
తమిళ్లో ఎక్కువ నేను ఒక్కటే పాడానండి సిర్పి గారికి.
హ్మ్.
యాక్చువల్ చెప్పాలంటే అది అసలు ఏ మూవీయో కూడా తెలియదు నాకు. నేను వేరే స్టూడియోకి పాడడానికి వెళ్ళాను.
హ్మ్. తెలుగులోనే ఇవన్నీ. అయితే కన్నడ, తమిళ్ ఇవన్నీ.
మూవీస్లో పాడలేదు, కానీ విడిగా పాడతాను.
ఓకే. హ్మ్.
విడిగా I sing almost 9-10 languages పాడతాను.
విడిగా పాడారు. హ్మ్. అన్నీ. ఓకే. మీరు ప్రెసిడెంట్‌గా ఏం చేశారు? యూనియన్‌కి, మీ యూనియన్ సింగర్స్ అసోసియేషన్.
నా 100% అయితే ఇచ్చానండి, అదైతే నేను కాన్ఫిడెంట్గా చెప్పుకుంటాను.
ఏంటవి సమస్యలు? ఏవి తీర్చారు 100% అంటే?
సమస్యలు అంటే బేసిక్గా నేను ప్రెసిడెంట్గా ఆ బాధ్యతలు తీసుకున్నప్పుడు మా యూనియన్కి ఒక ఐడెంటిటీ అంటూ లేదు.
ఓకే.
అంటే ఒకప్పుడు చాలా బాగా రన్ అయిన యూనియన్ ఒకప్పుడు, అంటే చక్రి గారు ఇంకా ముందు ముందు కూడా చాలా కంటిన్యూస్గా రికార్డింగ్స్ అవుతూ ఉండేవి. మొత్తం కోరస్ సింగర్స్కి, ట్రాక్ సింగర్స్కి అందరికీ వర్క్ ఉండేది. సడన్గా ఒక టైంలో మా యూనియన్లోనే ఫ్రాడ్ జరిగింది.
Is it?
అంతకుముందు ఉన్న సెక్రటరీ అనమాట. సో వాళ్ళు ఫ్రాడ్ జరిగింది. ఆ ఫ్రాడ్ వేరే వాళ్ళు తెలుసుకుని అతను క్వశ్చన్ చేసి అతను అబ్స్కాండ్ అయ్యి రకరకాలు జరిగాయి అనమాట. ఇది అయ్యాక ఒకలాంటి స్టాగ్నెంట్ అయిపోయింది యూనియన్, వర్క్ కూడా తక్కువైపోయింది. ఆ యూనియన్కి ఒక ఐడెంటిటీ, ఒక రెస్పెక్ట్ ఏం లేకుండా ఉన్నాయన్నమాట నాకు వచ్చే టైంకి.
ఫస్ట్ నుండి కూడా అంత విగరస్గా ఎప్పుడూ లేదు సింగర్స్ అండ్ మ్యూజిక్ అసోసియేషన్ కదా, మ్యూజిషియన్స్
ఉంది ఒక టైంలో ఉంది, లైక్ మేబీ ఒక 15 years back అట్లాగా. దాని తర్వాత ఒక 5-6 ఏళ్ళు అసలు యూనియన్ అంత యాక్టివిటీస్ లేదు, యాక్టివ్గా లేదనమాట.
లేదు.
సో నాకు బాధ్యతలు వచ్చాక I try to set right so many things. బేసిక్గా ఒక యూనియన్ ఉంది, union is there to take care of us అన్న ఒక నమ్మకాన్ని అయితే కలిగించాను.
ఎగ్జాక్ట్లీ.
సో ఒక రెస్పెక్ట్, ఓ యూనియన్ ఉంది, it's working, it's active అన్న ఇది చేశాను. అండ్ కరోనా టైంలో చాలా చేసామండి.
వాళ్ళకి ఫుడ్, గ్రెయిన్స్ ఇవ్వడం.
Yeah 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 corona టైంలో ఆల్మోస్ట్ 5-6 సార్లు మేము అందరికీ గ్రోసరీస్ అన్నీ ఇచ్చాము, చాలా చేసాము.
Yeah! Okay.
అండ్ ఈవెన్ వాళ్ళు హాస్పిటలైజ్ అయితే యూనియన్ నుంచి ఇవ్వడము, తర్వాత ఫండ్ రైజింగ్ షో చాలా పెద్ద చేసాము. తర్వాత ప్రపంచ తెలుగు మహాసభల్లో మా యూనియన్ తరఫున చాలా పెద్ద ప్రోగ్రామ్ చేసాము. సో అలా అలా ఫండ్స్ సేకరించామన్నమాట. సో మా యూనియన్ నా చేతికి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ఒక 40,000 to 45,000 ఉండేది అంత bank balance. So now it is close to 60 lakhs.
Okay. Oh! That's great. This is the all your work, hard work.
నేను అందరం <laughs> మా టీం అనుకోండి, బట్ ఒక చెయ్యాలి అన్న ఒక ఇనిషియేటివ్ అయితే డెఫినెట్గా.
Yes. Team మొత్తం. ఇప్పుడు ఎవరండి? ప్రెసిడెంట్ ఎవరు ఇప్పుడు?
ఇప్పుడు ఇంకా రామాచారి గారండి, అంటే ఈసారి నేను కంటెస్ట్ చేయలేదు.
అచ్చా! ఇప్పుడు రామాచారి గారు. హ్మ్.
సో 2 terms ఉన్నాను. ప్లస్ కరోనా టైంలో మాకు ఎలక్షన్స్ అవ్వలేదు కరోనా టైంలో.
హ్మ్.
సో ఆల్మోస్ట్ ఒక 7 years నేను వర్క్ చేస్తాను అనమాట.
అవునా? ఓకే.